ఒక రైలు బండి గమ్యస్థానము చేరాలంటే దానికి ఆధారము రైలు పట్టాలు. అవి రెండు సమాంతరంగా ఉండాలి. ఈ సాక్ష్యము సువార్త అన్నవి జోడు గుర్రాలు లాంటివి, కవల పిల్లలు లాంటివి. ఇవి రెండు సమాంతరంగా వెళుతూ ఉండాలి. సువార్త ప్రకటించే వారికి సాక్ష్యం ఉండాలి. సాక్ష్యము కలిగి ఉన్నవారు తప్పకుండా సువార్త ప్రకటించాలి. ఈనాడు సాక్ష్యము లేని సువార్త ఎంత ప్రకటించినా వృధా. ఈనాడు జరగడం లేదు సువార్త. జ్ఞానం ఎక్కువైపోయింది, డబ్బులు ఎక్కువైపోయినాయి, మందిరాలు ఎక్కువైపోయినాయి, విస్తారమైన సంపద, ఏసీలు మందిరాలు కట్టుకుంటా ఉన్నాం, అన్నీ ఉన్నాయి. కానీ సువార్త ప్రకటిస్తుంటే పాపి పాపిగానే ఉన్నాడు, పరిశుద్ధుడిగా మార్చబడ్డం లేదు. ఆరంభ దినాలలో ఇటువంటి రవాణా వ్యవస్థ లేదు, ఇటువంటి టెక్నాలజీ లేదు. అయినా బూరబెట్టి, కరెంటు లేదు ఆ దినాలలో, బూరబెట్టి రండి రక్షణ పొందండి అంటే పరిశుద్ధాత్మదేవుడు కార్యం చేసేవాడు. శనివారము ప్రకటిస్తే ఆదివారము దేవుని మందిరానికి వచ్చి గోడవను ఏడ్చి పాపాలు ఒప్పుకొని బాప్తిసం కొరకే పేర్లు ఇచ్చినటువంటి క్రైస్తవులు కోకలలు ఆరంభ దినాలలో. ఈనాడేంటి? ఎందుకు సువార్త ప్రకటింపబడతా ఉంది, కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా పాపి పాపిగానే ఉన్నాడు, పరిశుద్ధుడు పడిపోయినాడు, తిరిగి అక్కడే ఉన్నాడు, సమకూర్చబడటం లేదు. కారణం ఏంటి? ఎక్కడ లోపం ఉంది? బహుశా మనము ప్రార్థనలో లేమేమో, బహుశా మంచి సాక్ష్యము కలిగి సువార్తలో ప్రకటించబడడం లేదేమో. కాబట్టి ప్రియమైన వారలా, అక్కడ అంటున్నారు, నాకు మీరు సాక్షులై ఉండుడే. సాక్షులై ఉన్నారు, తర్వాత సువార్త ప్రకటిస్తూ వచ్చినారు. కాబట్టి మన జీవితాలలో వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, స్థానిక సంఘముగా ఎప్పుడైతే సాక్ష్యము కలిగి సువార్త ప్రకటిస్తూ వస్తామో అప్పుడు దేవుని కార్యం జరుగుతుంది. ఒకటే, మనము కూర్చున్న మాట్లాడిన పరిశుద్ధాత్మ దేవుని సహాయము కావాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడిన తర్వాత, సంఘం ఏర్పడిన తర్వాత అప్పుడు సువార్త ఆరంభమైంది. ఈనాడు మనకు జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది, డబ్బు విస్తారంగా ఉంది. కాబట్టి మనంతకు మనం పోయి సువార్త ప్రకటిస్తే అవుట్పుట్ నిల్, జీరో. ఎంత ప్రయాసపడ్డా, ఎంత చెమట వచ్చినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా మన సెల్ఫ్ మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే, ఏదో సువార్త ప్రకటించినామని. కానీ దానికి ప్రతిఫలం ఉండదు. ఎప్పుడు ప్రతిఫలం ఉంటుందో తెలుసా? దైవజన అపొస్తలుడైన పౌలు మూడు సువార్త దండయాత్రలు చేసినాడు. సౌలుగా ఉన్నాడు, దమస్కు మార్గంలో దేవుడు దర్శించినాడు, కళ్ళల్లో ఉన్న పాప పొరలు రాలిపోయినాయి, రూపాంతరం అనుభవం అది. దర్శనము పొందిన సౌలు పౌలుగా మార్చబడ్డాడు. మూడు సువార్త దండయాత్రలు. ఆయన రెండవ సువార్త దండయాత్రలో లుస్త్ర అన్న పట్టణానికి వచ్చినాడు. సువార్తనే ఆయన ఊపిరి. సువార్త లేకోకుండా ఆయన బ్రతకలేడండి. అన్నం లేకుండా బ్రతకగలిగినాడు, వస్త్రం లేకుండా బ్రతకగలిగినాడు, నీరు లేకుండా బ్రతకగలిగినాడు. కానీ సువార్త లేకోకుండా ఆయన బ్రతకలేడు. ఆయన సాక్ష్యం ఇస్తాడు. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు అందరూ కలిసి చదువుకుందామా? First Corinthians chapter nine, reading all together verses fourteen and fifteen. అలాగున సువార్త ప్రచురించు వారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించినాడు. నేనైతే వీటిలో దేనినైనను ఉపయోగి వినియోగించుకొనలేదు. మీరు నా ఎడల ఇలాగున జరుపు వలన నేను సంగతులు రాయను లేదు. ఎవడైనను నా అతిశయమును నిరర్థకము చేయుట కంటే నాకు మరణమే మేలు. పదహారు వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడు. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయేడలా నాకు ఏ రోజైనా ఈ ఆత్మీయ ఆలోచన నీకు నాకుందా? ఏంటి శ్రమ మనకు? డబ్బులు లేకుంటే శ్రమ, అన్నం లేకుంటే కొంతమంది శ్రమ అనుకుంటారు, ఉద్యోగం లేకపోతే శ్రమ అనుకుంటారు, ఆరోగ్యం లేకపోతే శ్రమ అనుకుంటారు. కానీ అపొస్తలుడైన పౌలుకు శ్రమ ఏంటో తెలుసా? శ్రమ ఏంటో తెలుసా? సువార్త ప్రకటింపకోకుంటే ఆయనకు శ్రమ అంట. సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అని అంటాడు. ప్రేమైన వారులారా, మీరు సర్వలోకములకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి, నాకు మీరు సాక్షులై ఉండుడి అన్నాడు. అపొస్తలుడైన పౌలు ఆయన క్రీస్తు చేత సంధింపబడి పట్టబడినప్పుడు ఆయన ఏ సంఘాలనైతే హింసించినాడో, ఏ ప్రాంతాలకు వెళ్లి క్రైస్తవులను చెరపట్టినాడో అదే ప్రాంతాలకు వెళ్లి సువార్త ప్రకటించినాడు. ఎఫెసీ పట్టణము మామూలు పట్టణము కాదు, మహాభయంకరమైన పట్టణం. ఈ రోజు ఎఫెసులో సంఘము లేదు. దైవజనుడు పౌలు పౌలును యేసు ప్రభు వెళ్ళమన్నాడు, నువ్వు వెళ్ళు, అక్కడ సువార్త ప్రకటించు. సువార్త ప్రకటిస్తే నరమాంస భక్షకులు ఉన్నారు, గొంతు మీద తల ఉండదు, మెడ మీద తల ఉండదు, అటువంటి పరిస్థితి. అయినా వెళ్ళమన్నాడు కాబట్టి వెళ్ళినాడు. ప్రయాసపడ్డాడు, చెమట వచ్చినాడు, ఎన్నో దెబ్బలు తిన్నాడు, కఠినమైన పరిస్థితులకు వెళ్ళినాడు, తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి నివాసం లేదు ఆ ప్రాంతంలో, అయినా వెళ్ళినాడు. దేవుని ఆజ్ఞ తోచి తప్పకుండా వెళ్ళినాడు, ఎన్నో శ్రమలు అనుభవించినాడు. అక్కడ సంఘం ఏర్పడింది. కొరింథీ పట్టణంలో విగ్రహారాధకులు ఉన్నారు. భయంకరమైన డయానా భయంకరమైన విగ్రహం జరుగుతోంది. వ్యభిచారములకు నిలయము ఆ పట్టణం, మహా ఓడరేవు పట్టణం అది, వ్యాపారములకు నిలయం అది. అటువంటి చోట విగ్రహారాధన ఎక్కువగా జరుగుతున్న ఆ చోటికి దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళి సువార్త ప్రకటించన్నాడు. వాళ్ళతో చెప్తా ఉన్నాడు, మీరు మీరు ఆ మీరు ఆరాధన చేస్తున్న ఈ విగ్రహాలు చెవుల నుండి వినవు, కాళ్ళ నుండి నడవవు, చేతుల నుండి తాకవు, మీ కొరకే ప్రాణమిట్టిన యేసుప్రభు నిజమైన దేవుడు అని చెప్పినాడు. కుక్కను కొట్టినట్టు కొట్టి చనిపోయినాడు అనుకొని చచ్చిన కుక్కను ఈడ్చి పడేసినట్టుగా పడేసినాడు. తిరిగి ఓపిక తెచ్చుకుని లేచి ఎక్కడైతే కొట్టబడ్డాడో అక్కడికి వెళ్ళి మళ్ళా సువార్త ప్రకటించినాడు. ఎందుకు తెలుసా? నేను సువార్త ప్రకటించుకోకుంటే నాకు శ్రమ. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద. అందుకే ఆయన రోమీయుల రాష్ట్ర పత్రిక ఒక మాట అంటాడు మొదటి అధ్యాయంలో. చూడండి, రోమీయుల రాష్ట్ర పత్రిక మొదటి అధ్యాయము, రోమన్స్ చాప్టర్ వన్, రోమీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనం. సువార్త ప్రకటించుటకు పదిహేను వచనం, కాగా నా వలనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను. ఏలైనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని సువార్తలో ఏముందో తెలుసా? దేవుని శక్తి ఉంది. కఠినమైనటువంటి దుర్మార్గులు సైతము సువార్త వాక్యమునకు పట్టబడతారు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. మనము విత్తడము మన వంతు, ఫలాలు తీసుకురావడము ఆయన వంతు. పది ఎకరాల పొలం ఉందండి, పది ఎకరాల పొలం ఉంది. ఆ యొక్క వ్యవసాయకుడు పొలానికి పొలం ఉంది కాబట్టి ధాన్యం ఇంట్లో ఉంది. ఇప్పుడు వ్యవసాయకుడు నాకు పది ఎకరాల పొలం ఉంది ప్రభువా, ధాన్యం ఇక్కడుంది, నాకు పొలం పంట పొలంలో పంట రావాలంటే వస్తుందా? చెప్పరు. వ్యవసాయం చేసే వాళ్ళు చెప్పండి, అంతా ఎంబీబీఎస్ బీటెక్ ఎంటెక్ కదా, చెప్పండి. ఆ పొలం ఉంది, ధాన్యం ఉంది, ఏం చేయాలి ఈ వ్యవసాయకుడు? వెళ్ళి విత్తనాలు విత్తాలి. ఇప్పుడు ఈ వ్యవసాయకుడు చేయవలసినది చేస్తే ఈ వ్యవసాయకునికి చేత కానిది దేవుడు చేస్తాడు. ఈయన విత్తాలి, ఇంట్లో వచ్చి కూర్చోవాలి. ఇప్పుడు విత్తిన ఆ యొక్క విత్తనము మొలక రావాలంటే వర్షం కావాలి, గాలి కావాలి, ఎండ కావాలి. ఇవి వ్యవసాయకుడు తీసుకొని రాగలుగుతాడా? వర్షాన్ని తీసుకొని రాగలుగుతాడా? డబ్బులున్నాయి, వర్షం తెస్తాడా? డబ్బులున్నాయి, గాలి తీయగలుగుతాడా? డబ్బులున్నాయి, ఆ ఎండ పుట్టించగలుగుతాడా? లేదు. తాను చేయవలసినది పొలం ఉంటే సరిపోదు, విత్తనాలు ఉంటే సరిపోదు. ఈయన చేయవలసింది చేస్తే దేవుడు చేయవలసింది చేస్తాడు. విస్తారమైనటువంటి పొలం ఉంది. నీవు నేను ఆయన ద్రాక్ష వనములో పనిచేసే వ్యవసాయకులముగా మన వంతు మనం చేయాలా? దేవుని వంతు, దేవుని పాటు మనం తీసుకోవద్దు. దేవుడు చేయవలసింది ఆయన చేస్తాడు. మనం విత్తాలి, ఫలాలు తప్పకుండా వెంటనే, విత్తన వెంటనే రాదు.
విత్తనం వెంటనే వస్తుందా? It takes some time. విత్తనం వెంటనే ఫలము రాదు, దానికి తగిన సమయం ఉంది. నీవు విత్తు వెళ్ళు, సువార్త చేయి, దాని అవుట్పుట్ పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని వస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, లుస్త్ర పట్టణానికి వచ్చిన రెండవ సువార్త దండయాత్రలో లుస్త్ర పట్టణానికి వచ్చి అపోస్తలుడైన పౌలు తిమోతిని కనుగొని తిమోతిలో ఉన్న ఆ విశ్వాసమును చూసినాడు. వాళ్ళ అవ్వలో వాళ్ళ తల్లిలో విశ్వాసమును కనుగొన్నాడు. అదే విశ్వాసము తిమోతిలో కనుగొన్నాడు. క్రీస్తు కొరకై తిమోతి ఒక సేవకునిగా అపోస్తలుడైన పౌలును వెంబడించినాడు సువార్త పరిచర్యలో. వెంబడించినప్పుడు ఇప్పుడు అపోస్తలుడైన పౌలు సువార్త నిమిత్తమై ఆసియాకు వెళ్లి సువార్త ప్రకటించాలనుకున్నాడు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము చూడండి, అక్కడ ఒక మాట ఉంటుంది. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరవ వచనం, పదహారు ఆరు.
ఆసియలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున.
ఆసియలో వాక్యము చెప్పకూడదని ఎవరిని ఆటంకపరిచింది? అపోస్తులైన పౌలును, సీలను. ఏమంటు ఏమంటున్న పరిశుద్ధాత్మ దేవుడు? నువ్వు ఆసియాకు వెళ్ళొద్దు, సువార్త ప్రకటించొద్దు, వాక్యం చెప్పొద్దు. అదేంటి? నేమన్నా ఆసియాకు ఆ డబ్బుల గురించి వెళ్తున్నానా? లేకుంటే హాస్పిటల్కి రోగం చూపించుకోవడానికి వెళ్తున్నానా? లేకుంటే బంధువులు కలుసుకోవడానికి వెళ్తున్నానా? ఎందుకు వెళ్తున్నాడు? ఎందుకు వెళ్తున్నాడు అపోస్తలుడైన పౌలు? సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే ఏమంటున్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు? Don't go, don't preach. అదేంటి? నీ వాక్యం చెప్పొద్దా? నేను నీ చేత పట్టబడింది సువార్త గురించే కదా, సువార్త ప్రకటించడానికి కదా. అది ప్రకటించకపోతే నాకు శ్రమ కదా, నేను వెళ్తా. వెళ్ళింటే అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఉండేవాడు కాదు. బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. అందుకే మనం చేసే ప్రతి పరిచర్యలో ఆత్మ ప్రేరణ ఉండాలి. అనేకసార్లు మనకున్న బుద్ధి జ్ఞానాన్ని బట్టి, మనకున్న ఆత్మీయతను బట్టి, మనకున్న డబ్బును బట్టి దూకుడుగా మనం వెళ్ళిపోతా ఉంటాం. అందుకే అంతా వేస్ట్ అయిపోయి వృధా అయిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు లేకోకుండా నువ్వు నువ్వు నేను ఏమి చేసినా అది నిరర్థకరం, బూడిదలో పోసినట్టే ఉంటుంది. అపోస్తలుడైన పౌలునే పరిశుద్ధాత్మ దేవుడు అడ్డగించినాడు. వెళ్ళమన్న చోటుకి వెళ్ళినప్పుడు కార్యం జరిగింది. ఈనాడు మనసు వార్తలో ప్రార్థన ఉండాలి, మనసు వార్తలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ఉండాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడిన తర్వాత, ఆది అపోస్తలుల దినాలలో సంఘం ఏర్పడిన తర్వాత ఊరు ఊరు ఇల్లు ఇల్లు పరిచర్య జరిగింది. శిష్యులు దేవుని సువార్త వెళ్ళమన్న చోటుకి వెళ్ళినారు. వారు యెరూషలేము వీధులలో పేతురు యోహాను సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ వారిని చూసిన వారు అపొస్తలుల కార్యములు నాలుగు పదమూడులో వారి ధైర్యమును చూసి వీరు క్రీస్తుతో కూడా ఉన్నవారు అని గుర్తెరిగినారు. అంటే అక్కడ వారికి ఏముంది? సాక్ష్యం ఉంది. మేము యేసుక్రీస్తు శిష్యులమని బోర్డు తగిలించుకున్నారా? లేదే. వారి ధైర్యమును చూసి, వారి యొక్క నడకను చూసి, వారు మాట్లాడుతున్న మాటలను చూసి, వారి ప్రవర్తనను చూసి they are real Christians, వారు నిజమైన క్రైస్తవులు. ఈనాడు మనం మాట్లాడే ప్రతి మాటలో క్రీస్తు కనపడాలా? మనము ప్రకటించిన ప్రతి సువార్తలో క్రీస్తు ప్రకటించబడాలా? ఈనాడు పరిస్థితులు బాగులేవు. We must be very careful. చాలా జాగ్రత్తగా ఉండాలి సువార్త విషయంలో. చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా ఎదిరింపులు బెదిరింపులు, క్రైస్తవుల మీద దాడి జరుగుతూ ఉంది. ముఖ్యంగా సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు దాడులు ఎక్కువైపోయినాయి. ప్రభు స్తోత్రం. అయినా కూడా పరిచర్య ఆగడం లేదు. నలుమూలల సువార్త ప్రకటించబడతా ఉంది. ఎందుకంటే అది దేవుడు మన మీద పెట్టినటువంటి భారం. అది దేవుడు మన నుండి ఆశిస్తున్నది అదే. అందరూ అంతటా మారు మనసు పొందాలా. మనం ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తే సరిపోదు సుమి. ఎంతో మంది ఉన్నారు, మనం ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, కానీ బయటికి వెళ్ళి దేవుని వాక్యం ఆధారం చేసుకుని దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను శిరసావహించి సువార్త దండయాత్రలో కొన్ని టీములు, ఎన్నో కష్టాలు ఉన్నాయి. సువార్త పరిచర్యలో అపోస్తలుడు పౌలు పడిన ప్రయాస అంత ఇంత కాదు. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయంలో సువార్త చేస్తున్నప్పుడు ఆయన పడిన ప్రయాస లిస్టు ఉంది అక్కడ. ఎన్నో దినాలు దిగంబరత్వములో ఉన్నాడు, ఎన్నో దినాలు కడుపుకు ఆహారం లేకోకుండా ఉన్నాడు, ఎన్నో దినాలు కంటికి నిద్ర లేదు, విశ్రాంతి లేదు శరీరానికి. అయినా నేను సువార్త ప్రకటించాలా, దేవుడు నన్ను రక్షించింది సువార్త చేయమని, నేను సువార్త చేయకుంటే ఎలాగో. ప్రేమైన సంఘమా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకో తెలుసా? ఏదో మనం చేస్తామని, ఏదో మనము నమ్మకంగా ఆయన సేవ చేస్తామని. సేవలో భాగం, పరిచర్యలో భాగం ఏదైనా ఉందంటే ప్రాముఖ్యమైనది సువార్త. నీ ఇంట్లో సువార్త ప్రకటించు, నువ్వు చదువుకున్న చోట సువార్త ప్రకటించు, నువ్వు ఉద్యోగం చేసే చోట సువార్త ప్రకటించు, నిరుగు పొరుగు వారికి సువార్త ప్రకటించు. క్రీస్తు నిన్ను ఏ విధంగా ప్రేమించినాడో, క్రీస్తు ప్రేమను నువ్వు అందుకున్నావు, అదే ప్రేమను కాస్త కొంతమందికైనా సువార్త ప్రకటించు. రక్షణ పొందిన సంవత్సరాలైంది, ఎవరికైనా సువార్త ప్రకటించినావా? నీ సువార్త నమ్మి నీ సాక్ష్యాన్ని వారు చూచి కల్లారా నువ్వు నమ్మిన యేసుక్రీస్తుని వాళ్ళు నమ్మినారా? నువ్వు వెళ్తున్న మందిరానికి వాళ్ళు వస్తా ఉన్నారా? సాక్ష్యము, దేవుని ఆత్మ నడిపింపు మనకు అవసరం. కాబట్టి రాబోయే దినాలలో పీలర ప్రాంతానికి వెళ్తా ఉండగా ప్రార్థన పూర్వకంగా వెళ్ళండి. ఎదిరింపులు బెదిరింపులు రాక మానవు.
పళ్ళు ఉన్న చెట్టుకి రాళ్ళు పడినట్టుగా దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎదిరింపులు బెదిరింపులు వస్తాయి. వారితో గొడవ పడొద్దండి. అక్కడ వాళ్ళ పాదధూళి వదిలేసి వారి గురించి ప్రార్థన చేసి వారితో గొడవ పడొద్దండి. ఎదిరింపులు వస్తాయి, బెదిరింపులు వస్తాయి. కానీ మనం ఎక్కువ మంది ఉన్నాం, వారిద్దరే ఉన్నారు, ముగ్గురే ఉన్నారని వారితో గొడవ పడబాకండి. గొడవ పడటం మనకు మన వంతు కాదు. ప్రభుకు అప్పచెప్పండి, ప్రభు కార్యం చేస్తాడు. మనం వెళ్ళి సువార్త ప్రకటించకపోయినప్పటికీ ఎవరినో అక్కడికి పంపిస్తాడు, మూర్ఖులైన వారితో మాట్లాడతాడు, కార్యం జరుగుతుంది. కాబట్టి బహు జాగ్రత్త కలిగిన వారమై ఉండాలి. మన మాటలు, మన ప్రవర్తన ప్రతిదీ మనకన్నా ముందు మనం ప్రార్థన చేస్తే మనకన్నా ముందు దేవదూతను దేవుడు పంపించి త్రోవను సరళం చేస్తాడు, అనేక ఆత్మలను సిద్ధపరుస్తాడు. కాబట్టి ప్రార్థన, సాక్ష్యము, దేవుని నడిపింపు, ఈ మూడు సువార్తలు ఉండి దేవుని నామమహిమ కొరకై మనం పడే ప్రతి ప్రయాసకు దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. ఎనిమిది గంటలు ఉద్యోగం చేస్తే యాజమాన్యం జీతం ఇస్తా ఉంది. నువ్వు ఒక్కరోజు దేవుని సువార్త ప్రకటిస్తే అక్కడ రాసుకుంటాడు ఆయన. కోట్ల మంది పరిశుద్ధులు ఉంటారు పరలోకంలో. నిన్ను పిలుస్తాడు దేవుడు, Come stand beside my right side, నా కుడి వైపు నిలబడు, బలా మంచి నమ్మకమైన దాసుడా, దాసురాల, ఏం ప్రభువా, ఇదిగో పలానా రోజును వెళ్ళి నా సువార్త ప్రకటించినా, ఈ కిరీటం తీసుకో, ఈ బహుమానం తీసుకో. సువార్త ప్రకటించుకోకుండా ఇంట్లో కూర్చొని మంచిగా ఫుల్గా తిని దండిగా పడుకుంటారు చూడు, వాళ్ళు పరలోకానికి వెళ్తారేమో కానీ బహుమానాలకు దూరముగా ఉంటారు. నీ మీద నా మీద దేవుడు సువార్త ప్రకటించవలసిన భారం మోపినాడు. సువార్త ప్రకటించుకోకుంటే శ్రమ. సువార్త ప్రకటించే వారి పాదములు ఆ సుందరమర సుందరములై ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వారిలా ఈ గమనకు కలిగి మీరు సర్వలోకమునకు వెళ్ళమన్నాడు. మనం సర్వలోకమునకు మనల్ని వెళ్ళమని లేదు. చాలా మంది ఉన్నారు, వెళ్తా ఉన్నారు. వారిలో ఒక వంతు, ఒక కర్తవ్యం, చిన్న పని దేవుడు మన మనము చూపించిన ప్రదేశానికి వెళ్ళి పరిచర్య, సువార్త నమ్మకంగా చేస్తే దానికి దీవెనలు మెండుగా దేవుడు ఇచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ ఈ కొన్ని తలంపులు ఆధారం చేసుకొని.